హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీడియో అయితే తమ్నేల్ అయితే చూసే ఉంటారు కదండి. సో దాని గురించి అయితే నేను ఫుల్గా ఇంకా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నానండి. సో చాలామంది అయితే నాకైతే మీకు మానిటైజేషన్ అయిందా, ఇంకా మనీ స్టార్ట్ అయిందా అని చెప్పేసి ఇంకా చాలామంది అయితే కామెంట్ అయితే పెడుతూ ఉన్నారండి. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనేది చేస్తున్నా అనమాట.
సో నా ఛానల్ మానిటైజేషన్ అయిందా కాలేదా, నాకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా రావట్లేదా అనే విషయం అయితే మీకు ఫుల్గా క్లారిటీగా అయితే చెప్తానండి.
క్లారిటీగా అయితే చెప్పేస్తా అండి. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. మనకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, వాచ్ టైం ఎంత ఉండాలి, అసలు ఎప్పుడు మానిటైజేషన్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఫుల్గా చెప్తానండి. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. అయితే నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నా అంటే దసరా క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. సో నేను క్లీన్ చేస్తూ చేస్తూ టాపిక్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం అనమాట. అయితే నేను ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ అయితే మనకు నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతాయి కదండి. సో నేనైతే రెగ్యులర్గా షాప్కి వెళ్తూ ఉంటాను కాబట్టి నాకైతే అస్సలు వీలవ్వదండి. సో ఇల్లు సర్దుకోవాలి, ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ ఉండాలి, వాళ్ళని చూసుకుంటూ నేను షాప్కి వెళ్ళాలంటే ఎంత కష్టమైన పనో నాకే తెలుసండి. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకా ఈవినింగ్ వరకు అసలు చేతిలో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించేయాలి, వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లో ఉన్న వర్క్ చేసుకోవాలి, మళ్ళీ నేను షాప్కి వెళ్ళాలంటే అసలు ఎంత నీరసంగా అనిపిస్తుంది అంటే డే మొత్తం చాలా అలసిపోతానండి. సో ఇంకా నేనైతే ఎప్పుడు కూడా ఇల్లు అనేది క్లీన్ చేసుకోవడం అయితే ఎప్పుడైనా పండుగలప్పుడే స్టార్ట్ చేస్తానండి. సో ఇంతకు ముందు అయితే చాలా పండుగలు అయితే వచ్చాయన్నమాట. సో వరలక్ష్మి వ్రతం కానీ, వినాయక చవితి కానీ, అసలు చాలా పండుగలు అయితే వచ్చాయి కదండి. నేనే నేనేం చేశానంటే అప్పుడు పండుగలప్పుడు ఓన్లీ నేను బెడ్షీట్లు పిండుకోవడం కానీ, ఇంకా ఇల్లంతా మాప్ పెట్టుకోవడం కానీ, అలా కొంచెం కొంచెం వర్క్ అయితే చేసుకున్నానండి. అంటే బూజు దులపడం అలా అంతవరకే చేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవడం, అన్నీ సెల్ఫ్ కవర్లు తీసి సర్దుకోవడం అనేది అసలు నేను చేయలేదండి. చాలా అంటే చాలా డేసే అయిందనమాట. సో ఎప్పుడో చేశానండి, నాకు అంతగా గుర్తు కూడా లేదనమాట. సో చాలా రోజులైంది కదా. ఇప్పుడు దసరా అంటే మనకు చాలా పెద్ద పండుగ అనమాట. సో ఈ పండుగ అప్పుడన్నా కనీసం మంచిగా సర్దుకొని పెట్టుకుందాం, నీట్గా క్లీన్ అయితే చేసుకుందాం అని చెప్పేసి నేను మా వారైతే క్లీన్ చేస్తున్నామండి. ఇక్కడైతే అసలు ఇంత పెద్ద ఇంట్లో ఒక్కదాన్ని సర్దుకోవాలంటే అసలు రెండు మూడు రోజులు కూడా సరిపోదండి నాకైతే. అసలు చాలాసార్లు అట్లా అయిందనమాట. నేను ఒక్కదాన్నే సర్దుకుంటే అస్సలు సరిపోదండి డే మొత్తం. ఇంకా అందుకే సండే రోజు పెట్టుకున్నామండి. నేనైతే ఇంకా సండే రోజు అయితే ఇంటి దగ్గరే ఉండి మంచిగా ఇంకా ఈ వర్క్ అంతా చేసేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా సండే అయితే స్టార్ట్ చేసామండి నేను మా హస్బెండ్ అయితే. ఇంకా పిల్లలైతే బయట అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయారనమాట. సో మేమైతే బూజు దులపడం కానీ ఇంకా సెల్ఫ్ కవర్లన్నీ నీట్గా సర్దుకోవడం కానీ అన్నీ చేస్తున్నాం అనమాట. సో అందుకే మా అత్తమ్మ అయితే బయట సోఫాలో అయితే పడుకుందండి. సో బూజు దులుపుతున్నాం కదా, సో డస్ట్ అయితే చాలా వస్తుందండి. ఇంకా ఇక్కడ సెల్ఫ్ కవర్లో అయితే న్యూస్ పేపర్స్ అయితే ఫుల్గా బ్లాక్ అయిపోయాయండి. సో చాలా డస్ట్ ఉందన్నమాట వాటిపైన అయితే. ఇంకా అవన్నీ మార్చి చేంజ్ చేద్దామని చెప్పేసి కొత్తవి పెడదామని చెప్పేసి మొత్తం తీస్తున్నానండి. ఇంకా టీవీ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేశానన్నమాట. అక్కడైతే నీట్గా చేసేసానండి. ఏమేమి మనకు అవసరమో అవసరం లేవో అన్నీ ఒక టబ్లో అయితే నింపేసి ఇంకా బయట అయితే పడేస్తున్నాను అనమాట. అయితే నేను మొత్తం సెల్ఫ్లో నుంచి తీసేటప్పుడు అయితే అసలు మా పిల్లలు ఎంత ఘోరంగా పెట్టుకున్నారంటే మొత్తం మా రీతు సామాన్లేనండి. ఆడపిల్లలంటే వాళ్ళకి ఎన్ని అవసరమో కదా బొమ్మలైతే. సో చిన్న చిన్న బొమ్మలు కానీ ఇంకా వాళ్ళు వంట చేసుకోవడానికి చిన్న చిన్న సామాన్లు కానీ అవన్నీ అయితే అసలు ఎంత మంచి దాచిపెట్టుకుందంటే క్యాప్లో, మంకీ క్యాప్లో కానీ ఇంకా కొన్ని కవర్స్లో అలా ఆమెకు.
ఇంకా సండే రోజైతే పిల్లలకి స్కూల్ ఉండదు కదండి. సో సండే రోజైతే వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి మంచిగా ఆడుకుంటూ ఉంటుంది అనమాట బొమ్మలతోనైతే. అయితే మేము ఎక్కడ పడేస్తామో సడన్గా అని చెప్పేసి తనైతే ఎంత మంచి దాచిపెట్టుకుందంటే కవర్ నిండా సామాన్లు, ఇంకా క్యాప్లు అండి, మంకీ క్లా క్యాప్లు కానీ వాటిల్లో ఇంకా ఏ దాంట్లో అంటే ఆ దాంట్లో అన్నీ దాచిపెట్టుకుందనమాట. అవన్నీ తీసేటప్పుడు అయితే మాకు ఫుల్గా నవ్వొచ్చిందండి. ఇంకా అవన్నీ తీస్తూ తీస్తూ ఇంకా తనకు తెలియకుండానే నేను కొన్ని అయితే పడేసానమాట. కొన్ని అయితే మంచి మంచిగా ఉన్నాయి అయితే పెట్టేసానండి. సో ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు అలా ఆడుకుంటుందని చెప్పేసి. అయితే ఇక్కడ నేనైతే చాలా సామాన్లు అయితే తీసేస్తున్నానండి. ఇంకా చాలా వేస్టేజ్ ఉన్నాయన్నమాట. ఎప్పుడు సర్దుకున్నా అలా తీస్తూ ఉంటానన్నమాట. అసలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఎన్ని రోజులైందంటే చాలా రోజులైందండి. సో మేమైతే మొన్న అంటే పూజలు చేసాం కదండి. సో వ్రతాలు హోమాలు అప్పుడు చేసాం కదా. సో అప్పుడు పెయింటింగ్ వేసేటప్పుడు సర్దుకున్నానండి. సో అప్పటి నుంచి ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. మో సో నాకు తెలిసి సిక్స్ మంత్స్ దాటిపోయిందండి. సో అందుకే ఇంత డస్ట్ అయితే అయిందనమాట. సో ఇక్కడ బెడ్రూమ్ అయితే ఇంకా ఘోరంగా అంటే ఘోరంగా ఉందండి. సో ఇక్కడైతే అన్ని చెత్త సామాన్లేనమాట. సో నేను ఎంత సర్దుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ ఇంకా తెచ్చి పెడుతూనే ఉంటారండి పిల్లలైతే. సో అవన్నీ తీసేస్తున్నా అనమాట. సో ఇంకా అన్నీ నీట్గా అయిపోయిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు ఇల్లు అయితే. సో బీరువాల వెనకాల కానీ ఇంకా బెడ్ కింద కానీ మొత్తం బూజు అయితే తీసేసామండి. అసలు చాలా ఘోరంగా అయిందనమాట.
మనం ఎప్పుడైనా సరే ఇల్లు ఊడ్చేటప్పుడు హడావిడిగా ఊడ్చేస్తూ ఉంటానండి నేనైతే. మార్నింగ్ టైంలో అస్సలు టైం అయితే సరిపోదన్నమాట. సో పిల్లలకి స్కూల్స్ ఉంటుంది, ఇంకా నేను షాప్కి వెళ్ళాలి కాబట్టి తొందర తొందరగా నైన్ వరకు మొత్తం కంప్లీట్ అయిపోవాలి కదండి. సో వంట ఫుల్గా, ఇంకా టిఫిన్ కానీ లంచ్ కానీ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇటు నీట్గా చేసుకుంటూ కూర్చుందామంటే టైం అనేది సరిపోదన్నమాట. సో ఇంట్లో ఉంటే మంచిగా చేసుకుంటామండి. సో మార్నింగ్ వెళ్ళి నైట్కి రావాలి కాబట్టి అసలు ఇంకా టైమే ఉండదన్నమాట. సో దాంతో ఇప్పుడైతే మంచిగా క్లీన్ అయితే చేసేసుకుంటున్నామండి. ఇంకా మా వారు ఉన్నారు కాబట్టి నాకు చాలా హెల్ప్ అయితే చేశారండి, అతను ఉన్నాడనేసి. సో తను లేకపోతే మాత్రం ఈ బెడ్ కింద కానీ ఇంకా బీరువాల వెనకాల కానీ అస్సలు నేనైతే చేసేదాన్నే కాదండి. సో తను సపోర్ట్ చేశాడు కాబట్టి ఇంకా నీట్గా అయితే చేసేసామన్నమాట. సో నేను ఇలా బూజంతా తీసేసిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చేసానండి. తర్వాత ఇంకా మా వారైతే మాప్ పెట్టేస్తారనమాట. అలా ఇద్దరం కలిసి మొత్తానికైతే వర్క్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నామండి.
ఇంకా ఇవైతే నేను జూట్ బ్యాగ్స్ కుట్టేటప్పుడు అయితే అప్పుడు తెచ్చుకున్న క్లాత్ అండి ఇవైతే. సో మంచి మంచి డిజైన్ డిజైన్ చేసి నేను జూట్ బ్యాగ్స్ అనేది హ్యాండ్ బ్యాగ్స్ కానీ పిల్లలకి పర్సులు, ఇంకా మన లేడీస్ పర్సులు అవన్నీ మంచి మంచి బ్యాగ్స్ అయితే కుట్టేదాన్ని అనమాట. సో అవన్నీ క్లాత్ అయితే ఇలా ఉన్నాయండి, కొన్ని అయితే మిగిలిపోయాయి.
ఇంకా ఇక్కడ చూడండి, ఈ ప్లేట్ వచ్చేసి మా నాన్నదనమాట. ఎంత నవ్వొచ్చిందంటే దీన్ని తీసిన తర్వాత అసలు ఇది అన్నం తినే ప్లేట్ కాదండి, మళ్ళీ అది అనుకోవద్దు. సో ఇదేంటంటే మా నాన్న షాప్లో ప వర్క్ చేస్తూ ఉంటారు కదండి. సో దేవుళ్ళ విగ్రహాలు అవి తయారు చేస్తూ ఉంటాడు కదా, బంజారా సామాన్లు అనేసి. సో వాటికి సంబంధించిన ప్లేట్ అనమాట. సో విగ్రహాలు, వెండి విగ్రహాలు చేసి చేయడానికి ఆ ప్లేట్ని అయితే ఇంకా యూజ్ చేస్తూ ఉంటారంటండి.
సో.
దాన్ని ఎట్లా యూజ్ చేస్తారో కూడా నాకైతే తెలియదండి. నేను మా నాన్నకి ఇచ్చేస్తే మా నాన్న ఏం చెప్పారంటే, ఇది ఇక్కడే ఉండని, నేను ఇటు వచ్చి ఇటు సైడ్ వచ్చేటప్పుడు నాకు దాంతో పని ఉంటుంది, ఆ తర్వాత నేను తీసుకెళ్తా కానీ అని చెప్తే ఇంకా అదైతే అలానే పెట్టేస్తానండి. సో ఎప్పుడు సర్దుకున్నా కానీ అది బయటకు వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడే చూస్తానండి నేనైతే. సో ఫుల్ నవ్వొస్తుంది మాకైతే దాన్ని చూసిన తర్వాత. ఇంకా చాలా బరువు ఉంటుందండి అదైతే. సో ఇంకా దాన్ని అయితే మంచిగా మళ్ళీ ప్యాక్ చేసి అయితే పెట్టేశానమాట. సో నాకైతే ఎప్పుడు వచ్చే కామెంట్ అయితే, మీకు మానిటైజేషన్ అయిందా, మనీ వస్తుందా యూట్యూబ్ నుంచి, అసలు ఎంత వస్తుంది అని చెప్పేసి నాకైతే కామెంట్ పెడుతూ ఉంటారండి. సో వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. సో మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది అంటే మనకు వాచ్ టైం అనేది ఫోర్ థౌజండ్ వాచ్ టైం ఉండాలి, సబ్స్క్రైబ్ అనేది థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలండి. సో అది కూడా మనకు వన్ ఇయర్ వన్ ఇయర్లో అయిపోవాలన్నమాట. సో వన్ ఇయర్ లోపలైనా అవ్వచ్చు, బయటైనా అవ్వచ్చండి. So one year three sixty five days అయితే ఉంటుందన్నమాట దాని టార్గెట్ అయితే. సో అప్పటి వరకు మనం రీచ్ అవ్వగలగాలండి. సో వన్ థౌజండ్ థౌజండ్ అయితే సబ్స్క్రైబర్స్, ఫోర్ థౌజండ్ అయితే వాచ్ టైం అనమాట. సో నా ఛానల్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుందండి. సో నాకైతే ఫోర్ థౌజండ్ ప్లస్ అంటే ఫైవ్ థౌజండ్కి దగ్గరలో ఉన్నారనమాట ఇప్పుడైతే సబ్స్క్రైబర్స్ అయితే. ఇంకా వాచ్ టైం వచ్చేసి కొంచెం దగ్గరలోనే ఉన్నానండి, కానీ ఇంకా చాలా కష్టపడాలన్నమాట.
సో నాకు తెలియదండి స్టార్టింగ్లో అయితే డైలీ డైలీ వీడియోస్ పోస్ట్ చేయాలి అని చెప్పేసి నాకు తెలియదు అనమాట.
సో తెలుసుకునే టైంకి అయితే నాకు ఒక సిక్స్ మంత్స్ అయితే అయిపోయిందండి. సో ఎందుకంటే నాకు కొంచెం టైం ఉన్నా కూడా నేను పెట్టేదాన్నండి. సో నాకు టైం కూడా సరిపోదన్నమాట.
నాకు వన్ ఇయర్ దాటిపోయిందండి. ఇంకా దాటిన తర్వాత అర్థమైందనమాట. సో ఖచ్చితంగా వీడియోస్ డైలీ అప్లోడ్ చేయాలి, దాంతో వాచ్ టైం అనేది ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి, అప్పుడే మనకు మానిటైజేషన్ అవుతుంది. ఆ తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోతే ఇంకా గూగుల్ పిన్ అనేది వస్తుంది అనమాట. సో అప్పటి నుంచి అయితే మనకు ఇంకా శాలరీ అనేది పడుతూ ఉంటుందండి. సో ఆ ప్రాసెస్ మొత్తం అవ్వాలంటే చాలా టైం అయితే పడుతుందండి. ఒక్కొక్కరికైతే చాలా ఈజీగా అయిపోతుంది, ఒక్కొక్కరికైతే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. సో నా కష్టం అయితే చాలా చాలా ఉంటుందండి. ఎందుకంటే నేను పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, ఇంకా నేను షాప్కి వెళ్ళాలి, తర్వాత వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటూ వీడియోస్ పోస్ట్ చేయాలంటే అసలు ఎంత ఒక్క వన్ డేలో ఇన్ని పనులు చేయాలంటే ఎంత కష్టం అనిపిస్తుందో అసలు. నేనైతే మార్నింగ్ షాప్కి వెళ్తే ఈవినింగ్ వస్తా కదండి. సో ఆ టైంలో నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో అందుకేనండి ఇంకా ఏదో కొంచెం అంతంత అయితే నా ఛానల్ అయితే రన్ అవుతూ ఉందన్నమాట. సో ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే ఇంకా మనీ స్టార్ట్ అయిపోయిందేమో, ఇంకా మానిటైజేషన్ అయిపోయిందేమో అనుకుంటూ ఉంటారండి చాలామంది అయితే. సో మనకు మనీ రావాలంటే సబ్స్క్రైబర్స్తో పని లేదండి, వాచ్ టైంతోనే పని అన్నమాట. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే సిక్స్ మంత్స్లో కానీ వన్ ఇయర్ లోపల కానీ ఎప్పుడైనా సరే అయిపోతుందండి. కానీ ఫోర్ థౌజండ్ అవర్స్ అంటే చాలా కష్టం అన్నమాట. సో డైలీ వీడియోస్ పెట్టినా కూడా ఎప్పుడు రీచ్ అవుతుందో తెలియదండి. సో వ్యూస్ని బట్టి ఉంటుందన్నమాట. సో నాకైతే ఇంకా మానిటైజేషన్ అయితే కాలేదండి. సో ఈ వీడియోలో అయితే తెలుసుకుంటారు అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను అనమాట. సో దగ్గరలోనే ఉన్నానండి. సో మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా నేనైతే మానిటైజేషన్ అవుతుంది నా ఛానల్. ఖచ్చితంగా యూట్యూబ్ నుంచి ఎంతో కొంత డబ్బులైతే మనీ అయితే ఆన్ చేస్తానని చెప్పేసి నమ్మకంతోనే నేనైతే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. సో అర్థమయ్యి అయ్యింది అనుకుంటున్నానండి మీ అందరికైతే.
సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోగానే ఇంకా మనీ వచ్చేస్తుందేమో అనేసి అస్సలు అనుకోకండి. ఫోర్ థౌజండ్ వాచ్ టైం అయితే ఉండాలన్నమాట.
సో మనకైతే ఫోర్ థౌజండ్ వాచ్ టైం రావాలంటే చాలా రిస్క్ అయితే ఉంటుందండి. సో డైలీ డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట. సో వన్ వన్ ఇయర్ దాటిపోతే మనకు ఆ వాచ్ టైం అనేది కూడా చాలా తగ్గిపోతుందండి. డే బై డే తగ్గుతూ ఉంటుందన్నమాట. సో మనకు వ్యూస్ని బట్టి మనకు పెరుగుతూ ఉంటుందండి. సో మనం లాస్ట్ ఇయర్లో వచ్చిన వాచ్ టైం అయితే తగ్గుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ ఇయర్ నుంచి అయితే కౌంటింగ్లో ఉంటుందండి. సో ఫ్రెష్గా మనకు ఎంత వాచ్ టైం వస్తుందో అంతే మనకు కౌంటింగ్లో వస్తుందన్నమాట. సో అలా ఉంటుందండి. సో సో మీకైతే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థమైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ మరి.